అందరికీ నమస్కారం. Suman TV Nellore నూతన కార్యాలయ ప్రారంభోత్సవ ఆత్మీయ సమ్మేళనానికి ఇదే మా స్వాగతం. చూస్తున్న మీ అందరు కూడా మా ముఖ్యమైన అతిథులే. రండి, మరి మీకు మన ఆఫీస్ చూపిస్తాను.
ప్రస్తుతం మనతో పాటు ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ పరిపాలన మరియు పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం sir, welcome to Suman TV Nellore.
ఈరోజు Nellore లో Suman TV యొక్క స్టూడియో వాళ్ళ ఆఫీస్ని యాక్చువల్గా ఈరోజు ఇనాగ్రేషన్ చేశారు. ఎంతో పాపులర్గా ఉండే Suman TV దాదాపు ఈరోజు 10 కోట్ల పైగా ప్రజలు వ్యూవర్స్గా ఉన్నారు. ఈరోజు ఈ యొక్క Suman TV అటు కర్ణాటక, తెలంగాణ, ఆంధ్ర ఈ రాష్ట్రాల్లో ప్రజలకు ఎంతో సేవ చేస్తుంది. ప్రజల యొక్క సమస్యలను ఎత్తి చూపిస్తూ ప్రజా ప్రతినిధులకు మాలాంటి శాసనసభ్యులు కావచ్చు, మిగతా వాళ్ళకు కూడా యాక్చువల్గా ఎత్తి చూపిస్తూ ఆ సమస్యలన్నీ శాసనసభలో మేము డిస్కస్ చేసేటట్టుగా ప్రజలకి ఆ సమస్యలన్నీ తిరిగేటట్టుగా చేయడంలో ఎంతో సహాయపడుతున్న Suman TV ని నేను ప్రత్యేకంగా అభినందిస్తూ, ఈరోజు Nellore లో యుగంధర్ గారు Nellore మరియు కర్ణాటక ఈ రెండు రాష్ట్రాల్లో యాక్చువల్గా వారు దీనికి ప్రాతినిధ్యం వహిస్తూ ఈరోజు పార్ట్నర్గా Suman టీవీతో ఉంటున్నారు. అదేవిధంగా త్వరలో తమిళనాడు, I think మహారాష్ట్రలో కూడా Suman TV యొక్క బ్రాంచీలు విస్తరించబోతున్నాయి. మేము ముందుగా ఈ యొక్క Suman TV మేనేజ్మెంట్కి ప్రత్యేకంగా నా యొక్క అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
Thank you so much. ప్రస్తుతం మనతో పాటు Nellore పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు. అలాగే వారి సతీమణి ప్రశాంత్ రెడ్డి గారు ఉన్నారు, కోవూరు ఎమ్మెల్యే. వారితో సంభాషిద్దాం. నమస్తే sir, welcome to Suman TV Nellore.
Thank you, madam. Very grateful that we have been invited for the inauguration. I think and I hope Suman TV will be a leading TV channel here locally, and I wish all the best to the team of Suman TV.
Thank you so much ma'am. Your wishes.
Congratulations and all the best to Suman TV. ఈరోజు ఇక్కడ Nellore లో స్టూడియో ప్లస్ ఆఫీస్ రెండు ఓపెన్ చేశారు. 10 క్రోర్స్ వ్యూవర్స్తో ఉన్న ఈ Suman TV ఇంకా ఎత్తుకు ఎదగాలని, ఇంకా ఎంతోమందిని అభిమానుల్ని సంపాదించుకోవాలని, అలాగే news ఏది నిజమో అదే ప్రేక్షకులకి అందజేయాలని. ఈ మధ్య చూస్తున్నాం మనం, ఏది కరెక్ట్ కాదో అది ఎక్కువ బయటకు వస్తుంది. కాబట్టి ప్రత్యేకంగా యాజమాన్యం కానీ సీఓస్ కానీ అందరూ కూడా దృష్టి పెట్టి ప్రజలకి నిజాల్ని నిజంగా చూపించాలని చెప్పి కోరుకుంటూ all the best, congratulations once again.
అలాగే మనతో పాటు ఇప్పుడు వక్ఫ్ బోర్డ్ చైర్మన్ షేక్ అబ్దుల్ అజీజ్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం sir, welcome to Suman TV Nellore.
అందరికి నమస్కారం. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. Suman TV ఆంధ్రప్రదేశ్లో అనేక చోట్లున్న ఇప్పుడు Nellore లో కానీ ఒక బ్రాంచ్ ఓపెన్ చేయడం, దీనికి మేమందరం ఇన్వైట్ చేయడం కానీ ఎంతో సంతోషంగా ఉంది. ముందుగా Suman TV మేనేజ్మెంట్కి, అలాగనే ఎవరైతే news రీడర్స్ ఉన్నారో, యాంకర్స్ ఉన్నారో, వాళ్ళందరికీ, కెమెరామ్యాన్స్ ఉన్నారో వాళ్ళందరికీ కానీ శుభాకాంక్షలు తెలియచేస్తూ, వార్తలు నిజాలు నిర్భయంగా చెప్పాలి, నిజాలు వాస్తవాలు ప్రజలకి తెలిపియాలి. నిర్ణయం చేసుకునేది ప్రజలు. ఈ మధ్యకాలంలో ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు. వార్తలు ఎప్పుడు ఇన్ఫ్లుయెన్స్ చేయబడకూడదు. నిజాలు చెప్తే ప్రజలు వాళ్ళ అభిప్రాయాలు వాళ్ళు తీసుకుంటారు. చాలా దగ్గర ఎన్ఫోర్స్ చేస్తున్నారు, ఇది నిజం, ఇది నిజం, ఇది కరెక్ట్ అని. సో Suman TV ని మేము చాలా రోజుల నుంచి చూస్తున్నాము. చాలా నిష్పక్షపాతంగా news ఉంటుంది. ఇంకా ఇన్ఫ్లుయెన్స్ కాకుండా ఎవరితో ప్రజలకి దగ్గర వాళ్ళు మీరు ప్రజా సమస్యలు ప్రభుత్వం పైన కానీ కొన్ని సమస్యలు ఉన్నప్పుడు ప్రభుత్వంకి తెలిపేటట్టు మీరు చేస్తే ప్రభుత్వం కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, కరెక్టివ్ యాక్షన్స్ తీసుకుంటాము. మీరు ప్రజలకి ప్రభుత్వం మధ్యలో ఒక వారధిగా ఉండేటట్టు ఉండాలని చెప్పి మరి ప్రత్యేకంగా ఇక్కడ ఈ బ్రాంచ్ని ఇనాగ్రేషన్ పిలిచిన దానికి మీ అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you so much sir for your valuable. ప్రస్తుతం మనతో పాటు Nellore APSRTC zonal chairman Sannapureddy Suresh Reddy గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే sir, welcome to Suman TV Nellore.
నమస్తే నమస్తే.
Sir, social మీడియాపై మీ అభిప్రాయం ఉంటే అది ఎలా ఉంటే ప్రజలకు ఉపయోగకరంగా ఉంటుందంట?
ఇవాళ భారతదేశంలో ప్రతి సామాన్యుడికి కూడా విషయం అనేటువంటి తెలియడానికి సోషల్ మీడియా అనేది అత్యవసరం. ఎందుకంటే ఇవాళ మీడియా అనేటువంటిది కొన్ని రకాలుగా కొన్ని కొన్ని పార్టీలకి మాత్రమే పరిమితం అవుతున్నటువంటి ఒక రోజుల్లో ప్రజల కోసం సోషల్ మీడియా అనేటువంటిది ఇవాళ చాలా అవసరం ఉంది. ఎందుకంటే రకరకాల విషయాలు నేరుగా మనం తెలుసుకోగలగడానికి ఉన్నటువంటిది అవసరం సోషల్ మీడియా ఉంది. అయితే దాంట్లో విపరీతమైన పోకడలు ఏదైతే ఉన్నాయో దాన్ని మనం ఖండించాల్సిన అవసరం ఉంది. నెగటివ్ని వండి వార్చి అదే నిజమైనట్టుగా గోబెల్స్ ప్రచారం చేయడానికి పూనుకోవడం కొంతమంది వ్యక్తులు చేస్తున్నారు. దానివల్ల సోషల్ మీడియా యొక్క ఆవశ్యకత దెబ్బతింటుంది. అది మంచి పద్ధతి కాదు. కాబట్టి ప్రజలకి అందరికి కూడా ఇవాళ సోషల్ మీడియా అవసరం చాలా పెరిగింది. ఆ రకంగా అందరూ కూడా ఉపయోగిస్తున్నారు. దానివల్ల ప్రజలకి మేలే జరుగుతుందని నా అభిప్రాయం.
Thank you so much sir. ఫైనల్గా Suman TV Nellore కి మీ గ్రీటింగ్స్.
Suman TV ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి సంస్థ. అది కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఇలా అనేక ప్రాంతాల్లో విస్తరించి ప్రజల యొక్క ప్రయోజనాలు కాపాడడానికి ఇట్లా సోషల్ జస్టిస్ కోసం కూడా పనిచేస్తూ ఉంది. ఇవాళ Nellore అనేటువంటిది ఒక చైతన్యవంతమైనటువంటి ప్రాంతం ఇది. అలాంటి సింహపురిలో సొంతగా ఇక్కడ ఒక ఆఫీస్ పెట్టి ప్రజలకు మరింత సేవలు అందించడానికి ముందుకు రావడాన్ని మేము స్వాగతిస్తూ ఉన్నాం.
Thank you sir, thank you so much for your valuable words.
Suman TV Nellore కు స్వాగతం అండి. Suman TV Nellore తో మీ మనసులో మాట.
Suman TV గురించి పెద్దగా నేను చెప్పే అవసరం లేదనుకుంటున్నా. అటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కానీ, అదేవిధంగా ప్రస్తుతం కర్ణాటకలో కూడా డిజిటల్ నెట్వర్క్లో అతిపెద్ద డిజిటల్ నెట్వర్క్గా Suman TV ఉంది. గత 10 సంవత్సరాల క్రితం Suman TV ప్రస్థానం మొదలై ఈ రోజుకు 10 సంవత్సరాలు. ఈ 10 సంవత్సరాల్లో కూడా ఎన్నో కోట్ల మంది ప్రేక్షకులకు, ఎవరైతే చూస్తున్న ప్రజలకు అందరికి కూడా ఎప్పటికప్పుడు వాస్తవాలను తెలియజేస్తూ డిజిటల్ నెట్వర్క్లో ఒక ప్రత్యేక స్థానం సంపాదించుకున్నది Suman TV. Nellore కు కూడా Suman TV కి ప్రత్యేకంగా స్వాగతం పలుకుతూ, అదేవిధంగా అటు కర్ణాటకలో ప్రత్యేకంగా Nellore కు సంబంధించి చూస్తున్న యుగంధర్ గారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు. అదేవిధంగా Suman TV ప్రేక్షకులందరికీ కూడా శుభాకాంక్షలు. ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా పిలిచినందుకు Nellore రూరల్ ఎమ్మెల్యే గారి తరఫున ప్రత్యేకంగా Suman TV CEO Yugandhar గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
Thank you sir.
ప్రస్తుతం మనతో పాటు తెలుగుదేశం నగర అధ్యక్షులు మామిడాల మధుర్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే sir, welcome to Suman TV Nellore.
Thank you అమ్మా.
సార్, సమస్యల పరిష్కారంలో సోషల్ మీడియా అనేది ఒక కీ రోల్ ప్లే చేస్తుంది, దానిపై మీ అభిప్రాయం సార్?
మా ముందుగా Suman TV యాజమాన్యానికి, మరి Suman TV మిత్రులకి, వీళ్ళందరికీ, ఇక్కడికి వచ్చిన మిత్రులందరికీ కూడా ముందుగా విషెస్ చెప్తున్నాను. నిజంగా కూడా చాలా సంతోషంగా ఉంది Nellore లో Suman TV లాంచ్ చేయడం. ఎందుకంటే ఎన్నో వీడియోస్లో నేను వాట్సాప్లో కానీ, అలాగే ఇన్స్టాగ్రామ్స్లో కానీ, ఫేస్బుక్లో కానీ ఎక్కడ చూసినా కూడా ఒక Suman TV అంటే నిజాల్ని నిర్భయంగా చెప్పే టీవీ ఒక Suman TV. అలాగే ఎక్కడైనా కూడా ఈ టూరిజం ప్లేసెస్ కానీ, అలాగే ఏదైనా మంచి హౌసెస్ కానీ, ఏదైనా కూడా Suman TV అన్నిట్లో కూడా ముందుగా ఉంటుంది. నిజంగా కూడా దానికి నేను విషెస్ చెప్తున్నాను.
Thank you sir, thank you so much for your valuable words.
Suman TV Nellore కు స్వాగతం అండి. Suman TV Nellore కు మీ విషెస్ని తెలియజేస్తారా?
అందరికీ నమస్కారం. ఈరోజు Nellore లో Suman TV ప్రారంభించడం శుభ పరిణామం. Nellore లో ఎలక్ట్రానిక్ మీడియా చాలా ఫాస్ట్గా ఉంటారు. అందులో ఈ పోటీ ప్రపంచంలో ప్రజలకి చెడు గురించి మంచి గురించి చెప్పాల్సిన బాధ్యత కూడా మీ మీదే ఉంటుంది. ఈరోజు ఏదైనా కానీ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ప్రజలకు చాలా ఫాస్ట్గా సందేశాలు వెళ్తున్నాయి. అందులో చాలా రిస్క్తో తీసుకున్న ఈ సమస్య, ఏ సమస్య ఉన్నా కానీ రిస్క్తో తీసుకోవాలి. ధర్మాన్ని కాపాడాల్సిన బాధ్యత కూడా మీ మీదే ఉంది. ధర్మో రక్షత రక్షత, ధర్మాన్ని ఎప్పుడుగా మనం కాపాడుతామో ధర్మమే మనల్ని కాపాడుతుంది. అదేవిధంగా మీరు ముందుకెళ్ళాలని, రాష్ట్రంలోనే Nellore కి ఒక ప్రత్యేకత ఉంది, రాజకీయాల్లో కూడా అదే ప్రత్యేకత ఉంది. దాన్ని మీరు గమనించాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. ముఖ్యంగా కూడా Suman TV జిల్లాలోను రాష్ట్రంలోను దేశంలోనూ అగ్రగామిగా ఎదగాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాం.
Suman TV Nellore కు స్వాగతం అండి. Suman TV Nellore కు మీ విషెస్ని తెలియజేస్తారా?
తప్పకుండా అమ్మా. ముందుగా మీడియా మిత్రులకు నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఉన్న ఈ తరుణంలో చూస్తుంటే ఒకప్పుడు గోడపత్రికలు ఉండేవి, తర్వాత ఆకాశవాణి పత్రికలు ఎంతో కీలకమైన పాత్రను పోషించాయి. ఇప్పుడు ఈరోజు ఏంటంటే ప్రపంచం నలుమూలలు ఏం జరుగుతున్నా అరచేతిలోకి వచ్చేసింది అనమాట. ఫోన్ ద్వారా మనం చూసుకోగలుగుతున్నాం. కాబట్టి ఇటువంటి తరుణంలో సింహపురి నగరంలో సుమన్ టీవీకి నిజంగా స్వాగతిస్తున్నాం. ఎందుకంటే ఇది సింహపురి అనేది ఎప్పుడు కూడా పోరాటాలకి నిలయమైనటువంటి గడ్డిది. అటువంటి Nellore సింహపురిలో Suman TV సాంకేతికంగా ఎంతో అభివృద్ధి చెంది, మరియు నేను చూస్తున్నానమ్మా కొన్ని కొన్ని చాలా చక్కటి విషయాల్ని తెలియజేస్తున్నారు వ్యూవర్స్కి. సో కాబట్టి అటువంటి సుమన్ టీవీకి Nellore కు రావడం అనేది మాకు చాలా ఆనందదాయకం. కాబట్టి వారి యాజమాన్యానికి మరియు ముఖ్యంగా శ్రమంతా కూడా విలేకరులకి కెమెరామెన్లకి అధికంగా ఉంటుంది, అది కూడా తెలుసు. కాబట్టి వారందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు మరియు అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
Thank you అండి.
ప్రస్తుతం మనతో పాటు 22వ డివిజన్ కార్పొరేటర్ మూలే విజయభాస్కర్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే sir, welcome to Suman TV.
నమస్తే మేడం. ఈరోజు Suman TV Nellore లో లాంచ్ చేయటం మాకు ఎంతో ఆనందంగా ఉంది. పర్టికులర్గా Nellore జిల్లాలో సపరేట్గా ఆఫీస్ లాంచింగ్ చేయటం వారికి నా శుభాకాంక్షలు తెలియపరచుకుంటున్నాను నా తరఫున. అదేవిధంగా ఈ జిల్లాలో జరిగే ప్రతినిత్యం ఎక్కడ ఏ news జరిగినా కూడా Suman TV ద్వారా పబ్లిక్ వస్తుంది. అందుకు ప్రజలందరూ కూడా సుమన్ టీవీకి ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నారు. ఈరోజు Suman TV పాపులేషన్ ఎక్కడికో వెళ్ళిపోయింది ఆంధ్ర రాష్ట్రంలోనే. ఆంధ్ర రాష్ట్రమే కాదు, యావత్ దేశంలో కూడా Suman TV అంటే ఒక బ్రాండ్ ఏర్పరచుకున్నారు. ఇదే విధంగా 10 కాలాల పాటు మంచి వార్తలు అందిస్తూ Suman TV ఎక్కడికో ఎదగాలని ఆశిస్తూ, ఈరోజు ఈ మాగుంట లేఅవుట్లోని కార్పొరేషన్ ఏరియాలో Suman TV ఏర్పాటు చేసినందుకు మా డివిజన్ తరఫున 22వ డివిజన్ కార్పొరేటర్ని నా డివిజన్ తరఫున శుభాకాంక్షలు తెలియపరచుకుంటున్నాను.
అలాగే మనతో పాటు 23వ డివిజన్ కార్పొరేటర్ శ్రీనివాసులు రెడ్డి గారు ఉన్నారు. వారు కూడా వారి విషెస్ని మన Suman TV ఫ్యామిలీకి తెలియజేయడానికి వచ్చారు. వారితో మాట్లాడతాం.
అమ్మా నమస్కారం అమ్మా. ఈరోజు ఈ మాగుంట లేఅవుట్లో రూరల్ ఏరియాలో Suman TV పెట్టడం మాకెంతో సంతోషకరంగా ఉంది. నేను 23 డివిజన్ కార్పొరేటర్ని. మా డివిజన్లో కూడా ఈ Suman TV అనేది అంతా ప్రచారం మీరు బాగా చేస్తున్నారు. ఏరియాల జిల్లాలో స్టేట్ లెవెల్లో కూడా మంచి పేరు వచ్చింది, పాపులర్ బాగా వచ్చింది. ఇదే విధంగా Suman TV మా రూరల్లో కూడా అన్ని ఏరియాల్లో కూడా మీరు అన్నీ సేకరించి చేయాల్సిందిగా మేము కోరుతూ జిల్లా తరఫున మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. మా ఈ పరిధిలో మా రూరల్ ఎమ్మెల్యే పరిధిలో ఉండడం మాకు ఎంతో సంతోషకరం. అందరికీ ధన్యవాదాలు.
అలాగే మనతో పాటు 20వ డివిజన్ కార్పొరేటర్ చేజర్ల మహేష్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం.
నమస్తే అండి. ఈరోజు Nellore లో Suman TV ఫ్రాంచైజీని ఓపెన్ చేసినందుకు ముందుగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా గతంలో Suman TV ఇక్కడ బ్రాంచ్ లేకుండా వార్తలు సేకరించి మంచి వార్తలను ప్రసారం చేస్తూ వచ్చారు. ఇప్పుడు ఇక్కడి నుంచి స్టార్ట్ అయ్యి రెండు తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద ఛానల్గా, సోషల్ మీడియా ఛానల్గా ఎదిగినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. దేశం మొత్తం మీద ఈ Suman TV అత్యున్నతమైన స్థానానికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, Nellore రూరల్లో ముఖ్యంగా మాకు ఇక్కడ ఈ Suman TV ఆఫీసు మా Nellore రూరల్ నియోజకవర్గ పరిధిలో మా ఎమ్మెల్యే గారు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నందుకు మేము చాలా గర్వపడుతున్నాం. Suman TV వారికి మేము ముఖ్యంగా కోరుకున్నది ఒకటే ఒకటండి, మీరు సేకరించే వార్తల్ని, మంచి వార్తల్ని జెన్యూన్గా ప్రసారం చేయండి. ఎటువంటి కల్మషం లేకుండా మంచి వార్తల్ని సేకరించి మా అందరికీ అందుబాటులోకి తీసుకొస్తారని సగర్వంగా తెలియజేసుకుంటున్నాం.
Thank you sir.
Suman TV Nellore కు స్వాగతం అండి. Suman TV Nellore కు మీ ఆశీస్సులు అందజేస్తూ ఏదైనా రెండు మాటలు చెప్తారా?
ఓం శ్రీ రాజరాజేశ్వరి దేవే నమః. ఓం శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి నమః. మన ఆంధ్రప్రదేశ్లో Suman TV గత కొన్ని సంవత్సరాలుగా అత్యద్భుతంగా ప్రజల యొక్క పక్షాన అనేక కార్యక్రమాలలో ఇట్లా భక్తి అయితేమి, జ్ఞానం అయితేమి, రాజకీయంగా అయితేమి, సాంఘికంగా అయితేమి, ప్రజల పక్షాన ప్రజలకి అత్యున్నతమైనటువంటి జ్ఞానాన్ని, సహాయాన్ని అందిస్తూ బాగా ప్రబలింది, చాలా సేవలు అందిస్తూ ఉంది. శ్రీ రాజరాజేశ్వరి దేవి విశ్వేశ్వర స్వామి సకల ఋషుల దేవతల అనుగ్రహం ఈ Suman టీవీకి ఉండాలని, ఈ సంస్థకి ఇది ఇంకా అభివృద్ధి అయ్యి దినదినాభివృద్ధి అయ్యి బాగా ప్రపంచవ్యాప్తంగా ఇది పురోభివృద్ధి చెంది ప్రజలకి అండదండలుగా ఉంటూ మంచి కార్యక్రమాల్ని ప్రజల్ని జ్ఞానం భక్తి మార్గంలో నడిపించాలని ఈ యొక్క యాజమాన్యానికి, యుగంధర్ సారు CEO గారికి, కిరణ్ సార్ గారికి మా రాజరాజేశ్వరి విశ్వేశ్వర స్వామి సర్వ ఋషుల దేవతల యొక్క అనుగ్రహం ఆశీస్సులు అందిస్తూ బాగా అభివృద్ధి అవ్వాలని కోరుకుంటూ స్టాఫ్ అంతా చక్కగా పనిచేసి వృద్ధిలోకి రావాలని కోరుకుంటున్నాం. ఓం శాంతి, ఓం శాంతి. సర్వే జన సుఖినో భవంతు. శుభం, శుభం, శుభం.
Suman TV Nellore కు స్వాగతం అండి. Suman TV Nellore కు మీ విషెస్ తెలియజేస్తారా?
Sudhakar Reddy from Geethanjali Institute of Science and Technology. Suman TV వారికి and at the same time Yugandhar గారికి ఆల్ the best. ప్రస్తుతం ఉన్న సమాజంలో నిజమైన వార్తలు వెలికి తీయడంలో Suman TV ఖచ్చితమైన వార్తలతో దినదినాభివృద్ధి చెందాలని ఆశిస్తున్నాను. Wish you all the best. Thank you.
Thank you sir.
Thank you very much, sir.